హైదరాబాద్ అత్తాపూర్లో పెను ప్రమాదం తప్పింది. ట్రాక్టర్ పై గణేష్ విగ్రహం తరలిస్తుండగా విద్యుత్ షాక్ కి గురైంది. రాంబాగ్ దగ్గర విగ్రహానికి విద్యుత్ వైర్లు తగలడంతో మంటలు చెలరేగాయి. ట్రాక్టర్ పై నుంచి దూకి త్రుటిలో ప్రాణాలు దక్కించుకున్నారు యువకులు. విద్యుత్ వైర్లకు మంటలంటుకొని కాలిపోవడంతో భయాందోళనకు గురయ్యారు స్థానికులు. విద్యుత్ సరఫరా నిలిపివేయమని కోరినా విద్యుత్ సిబ్బంది వినలేదని గణేష్ విగ్రహం తరలింపుదారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యుత్ నిలిపివేతకు ఉన్నతాధికారుల ఆదేశాలు లేవని చెప్పారంటూ అన్నారు. చాలా మంది ప్రాణాలు కోల్పోయే ప్రమాదం జరిగిందని, అయితే త్రుటిలో తప్పించుకున్నామన్న అంటున్నారు బాధితులు. స్పాట్లో విద్యుత్ శాఖ అధికారులు ఉన్నా పట్టించుకోకుండా నిలబడ్డారని మండిపడుతున్నారు స్థానికులు. హైదరాబాద్ అత్తాపూర్ లో తప్పింది పెను ప్రమాదం. ట్రాక్టర్ పై గణేష్ విగ్రహం తరలిస్తుండగా విద్యుత్ షాక్ తగిలింది. రాంబాగ్ దగ్గర విగ్రహానికి విద్యుత్ వైర్లు తగలడంతో ఒక్కసారిగా అక్కడ మంటలు చెలరేగాయి. మనం గుర్తు చేసుకున్నట్లయితే రామ్నగర్ లో ఘటన ఇప్పటి వరకు ఎవరు మర్చిపోలేదు. ఇట్లానే ఇలానే విద్యుత్ రామంతపూర్లో రామంతపూర్లో విద్యుత్ వైర్లు తగిలి ప్రాణాలు కోల్పోయిన ఘటనలు ఉన్నాయి. ఈసారి ప్రస్తుతం మనం టీవీ నైన్ స్క్రీన్ మీద ఆ ఫోటో మనం చూస్తున్నాము. విద్యుత్ వైర్లు షార్ట్ సర్క్యూట్ అయ్యి ఆ విగ్రహం తగలడంతో ఎలా మంటలు రాజుకున్నాయో మనం చూస్తున్నాం. రాంబాగ్ దగ్గర విగ్రహానికి విద్యుత్ వైర్లు తగలడంతో ఒక్కసారిగా ఇలా మంటలు చెలరేగాయి. అయితే ట్రాక్టర్ పైన అప్పటికే కొంతమంది యువకులు కూర్చొనున్నారు. ఆ విగ్రహాన్ని తరలిస్తున్న వారు వెంటనే త్రుటిలో ప్రాణాలు దక్కించుకున్నారు ట్రాక్టర్ పై నుంచి దూకి. విద్యుత్ వైర్లకు మంటలు అంటుకొని కాలిపోవడంతో ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. అక్కడి స్థానికులు విద్యుత్ సరఫరా నిలిపివేయమని అక్కడే ఉన్న విద్యుత్ అధికారుల్ని కూడా కోరారు. అయితే తమకు ఆ అధికారుల నుండి ఎలాంటి ఆదేశాలు లేవు కాబట్టి విద్యుత్ నిలిపివేయలేము అంటూ అధికారులు చెప్పుకొచ్చారని ఆగ్రహిస్తున్నారు అక్కడి స్థానికులు. చాలా మంది ప్రాణాలు కోల్పోయే ప్రమాదం జరిగేది. అయితే త్రుటిలో అక్కడి నుండి దూకి, ఆ ట్రాక్టర్ పై నుండి కిందికి దూకి తాము తమ ప్రాణాలు కాపాడుకున్నామంటున్నారు అక్కడి యువకులు, స్థానికులు.